Welcome to G G L News.
M L A ఆదేశాలతో జోరందుకున్న పారిశుద్ధ్య పనులు. ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ఆశీస్సులతో గ్రామ అభివృద్ధికి కృషి చేస్తామని సర్పంచ్ భర్త పూజారి చంద్రశేఖర్ పేర్కొన్నారు. yemmiganur శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు Gonegandla మండల కేంద్రంలోని చాకలి వీధిలో నెలకొన్న పారిశుద్ధ్య పనులు కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా సర్పంచ్ భర్త పూజారి చంద్రశేఖర్ మాట్లాడుతూ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు చాకలి వీధిలో నెలకొన్న పారిశుద్ధ్య సమస్యను పరిష్కరిస్తున్నామన్నారు. ఈ ప్రాంతంలో నెలకొన్న పారిశుద్ధ్య కాలువ, సీసీ రోడ్డు నిర్మాణానికి త్వరలోనే ఎమ్మెల్యే సహకారంతో శాశ్వత పరిష్కారం చూపుతామని వారన్నారు. ఈ కార్యక్రమంలో పొలకల్ వెంకటేశ్వర్లు, ఎన్వి బాబునాయుడు, నూర్ అహ్మద్, కాలనీవాసులు పాల్గొన్నారు.
నాలుగు సంవత్సరాలు ఎన్నో సంవత్సరాలు
ప్రతి సంవత్సరము కొద్దిగా చేస్తున్నాం.
సార్, దాదాపుగా ఒక టెన్ పది పది సంవత్సరాలు అయి ఉంటుంది. మాకు డ్రైనేజ్ కాలువ వల్ల చాలా ఇబ్బంది ఉంది. ఈరోజు మనకి సబ్ స్పందించినటువంటి మన సర్పంచ్ సార్కి, హైమావతి మేడం, తర్వాత జయ నాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో పని
జరిగింది.
జరుగుతున్నది. కావునట్ల వానికి వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాం సార్.
మా కాలనీ వాసుల తరఫున అభినందనలు.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.
ఈరోజు Gonegandla గ్రామంలో మన శాసనసభ్యులైనటువంటి మేనూరు శాసనసభ్యులైనటువంటి ఎం జయనాగేశ్వరరెడ్డి గారి ఆదేశాల మేరకు శ్రీ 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 ఆది చింతలముని నల్లారెడ్డి స్వాముల దశమి సందర్భంగా పలు చోట్ల గుంతలమయంగా ఉన్న రోడ్లని కొద్దిగా జేసీబీతో చదును చేసి గ్రావెల్ చేయడానికి పూనుకోవడం జరిగినది. అందులో భాగంగా మూడుగుండ్ల దగ్గర దొనబండ ఏరియాలో పూర్తిగా రోడ్డు పైకి వస్తున్న నీటిని మళ్లింపు దశలో ఇక్కడ చిన్నగా కాలువ చేసి వాటిలోన పైపు లైన్ వేయడం జరిగినది. ఈ గ్రామంలో ఎన్ ప్రతి చోట దాదాపుగా శాశ్వతమైన పరిష్కారం దిశగా మన ఎమ్మెల్యే గారు పూనుకున్నారు. కాబట్టి అందులో భాగంగా ఇక్కడ కూడా చేస్తూ ఉన్నాము. మునుముందు కాలంలో కూడా మంచి కార్యక్రమాలని చేపట్టి జయనాగేశ్వరరెడ్డి సార్ గారికి మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకొని రావడానికి మా వంతు కృషి కృషి చేయడం జరుగుతూ ఉంది. నా పేరు Chandrasekhar, Gonegandla.
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి Gonegandla న్యూస్.